హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు మైక్ You tube నుండి వచ్చిన మైక్ అయితే మీకు చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందుగా మనం మైక్ ఎలా ఉందనేది అయితే చూసుకుందాం. ఇదే నాకు You tube నుండి వచ్చిన మైక్ అనమాట. ఇదే నా You tube నుండి వచ్చిన మైక్. ఇప్పుడు దీన్ని అన్బాక్స్ అయితే చేసేద్దాం. చూడండి ఎలా వాయిస్ వస్తుంది, ఏం కథ, ఎలా ఉంటుంది అనేది అయితే చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి. ఇదే అనమాట You tube నుండి వచ్చిన మైక్. ఇది ఇక్కడ టైప్ సి పిన్, ఇది మైక్ అనమాట. ఇది ఇక్కడ మనం పెట్టుకొని మైక్ ఇక్కడ వచ్చేసి దానికి ఛార్జింగ్ పెట్టుకోవడానికి వైర్ అనమాట. ఇక్కడ కిందనే ఇస్తారనమాట. ఇది మీకు చూపిస్తాను చూడండి. ఇది దీనిలో నా వైర్ ఉంటుందన్నమాట, కేబుల్. దీనికి పెట్టుకోవడానికి ఛార్జింగ్ పెట్టుకోవడానికి కేబుల్ ఉంటుంది. అదే ఈ కేబుల్ అనమాట. ఈ ఇక్కడ ఉంది కదా టైప్ సి పిన్ను, ఈ టైప్ సి పిన్ అనేది ఈ మైక్కి పెట్టాలన్నమాట. ఇదే అనమాట మన మైక్. ఈ టైప్ సి పిన్ అనేది ఇక్కడ సైడ్కి ఉంటుంది, మైక్ సైడ్ పెట్టడానికి ఛార్జింగ్. అక్కడ టైప్ సి పిన్ పెట్టేసి ఇది రివర్స్గా పెడితే ఇలా ఉంటుందన్నమాట. ఎందుకు రివర్స్ పెడితే ఛార్జింగ్ అయితే ఎక్కదు, కరెక్ట్గా పెడితేనే ఇలా ఉంటుంది, ఛార్జింగ్ అయితే ఎక్కుతుంది. ఈ కేబుల్ అనేది మన ఛార్జింగ్ గడ్డకైతే పెట్టుకోవాలి. వాయిస్ ఎలా వస్తుంది, మైక్ వాయిస్ ఎలా వస్తుంది అనేది అయితే పార్ట్ 2లో నేను చూపిస్తాను. ఈ వీడియో చూసినందుకు thank you. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ వీడియో చూసినందుకు చాలా thanks.